Preview, preview, preview.
అటువంటిది ఒక ఎకరాన్ని డెబ్బై లక్షలు యాభై లక్షలు ఖరీదు చేసే భూమిని ఎకరా వంద రూపాయలకి ఇస్తున్నారు. అమ్మడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం చేసే కొంత కుతంత్రంలో. మరి దీన్ని అరికట్టాలి, నిరోధించాలి, నిలుపుదల చేయాలి. కారు చౌక కారు చౌకగా మనకి ఎక్కడ కూడా వంద రూపాయలకి ఏది కూడా రావటం లేదు. వంద రూపాయలకి ఏ వస్తువు కూడా రావటం లేదు. ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక నిరుపేదకి పిల్లలకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ డాక్టర్ అవ్వాలంటే ప్రైవేట్ కాలేజీలోకి వెళ్తే కోటిన్నర రెండు కోట్లు తీసుకుంటారు ఫీజుల రూపంలో సంవత్సరానికి. మరి వారు పూర్తి అయ్యేదానికి ఎన్ని కోట్లు అవుతుందో తెలియదు. ఆనే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది ర్యాలీ రూపంలో. దీని ప్రధాన కారణం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పదిహేడు జూనియర్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక రాష్ట్రానికి ఒకేసారి ఇవ్వడం అన్నది నాకు తెలుసు ఈ దేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఈ రాష్ట్రానికి గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక నాలుగు మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చారు ప్రభుత్వ పరంగా. దానికి దాదాపుగా ఏడు కాలేజీలు ఇప్పటికే నిర్మాణం అయిపోయింది. క్లాసులు కూడా అడ్మిషన్స్ కూడా జరిగినాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడు మెడికల్ కాలేజీతో పాటుగా ఇంకో పది మెడికల్ కాలేజీలు దాదాపుగా డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తయినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి వైద్య వృత్తి ఉన్న అందాలి, వైద్యులుగా వారు రావాలి, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఆసుపత్రి నిర్మించాలి అనే ఉద్దేశంతో ఎక్కడైనా సరే ఒక మెడికల్ కాలేజ్ నిర్మిస్తే హాస్పిటల్ కూడా కట్టాలి. ఆ నిబంధనల మేరకు ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రి కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఆ కాలేజీల్ని మొన్న అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, మరి జనసేన పార్టీ, మరి భారతీయ జనతా పార్టీ సంబంధించి ప్రభుత్వాలు ఈరోజు ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్